బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. ఈ కథనం మిమ్మల్ని కాస్త కలవరపరచచ్చు. అవును, నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే కనుక ఈ బ్రేకింగ్ న్యూస్ చూస్తే కనుక నిజంగా మీ గుండెలు బద్దలవ్వచ్చు. ఇంతకు పూర్వం మీరు తిరుమలేశ్వరి ప్రసాదం లడ్డు తినున్నారా? బహుశా ఆ లడ్డూలో ఉపయోగించిన పదార్థాల్లో నెయ్యికి సంబంధించి జంతువుల నుంచి తీసి తీసింది అయి ఉండొచ్చు. బహుశా ఈ మాట వినగానే మీ గుండె గుబేలు అయి ఉంటుంది. అయితే ఈ మాట అనేది నేను కాదు, సాక్షాత్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎన్డీఏ కూటమి సమావేశంలో ఆయన మాట్లాడారు. వైసీపీ హయాంలో తిరుమల వెంకటేశ్వరుడి పవిత్రతను దెబ్బతీసేందుకు ప్రయత్నించారన్నారు ఆయన. లడ్డూ తయారీకి ఉపయోగించే నెయ్యిలో జంతువుల నుంచి తీసిన ఆయిల్ వాడారంటూ కూడా ఆయన చెప్పడం ప్రస్తుతం సంచలనంగా మారింది. విషయం తెలిసి తీవ్ర ఆందోళనకు గురయ్యా అన్నారు చంద్రబాబు. ఇప్పుడు స్వచ్ఛమైన నెయ్యిని వాడుతున్నామన్నారు చంద్రబాబు. ఒకసారి ఆయన ఏమన్నారో చూద్దాం.
కడాన Tirumala Laddu కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు. ఈరోజు స్వచ్ఛమైన గీదేమన్నాం, ప్రక్షాళన చేయమన్నాం, నాణ్యత పెరిగింది, ఇంకా కూడా నాణ్యత పెంచుతాం. అల్టిమేట్గా వెంకటేశ్వర స్వామి మన రాష్ట్రంలో ఉండడం మనందరి అదృష్టం. ప్రపంచం అంతా మన దగ్గరికి వచ్చే పరిస్థితికి వచ్చారు. అలాంటప్పుడు వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఇది కూడా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. కడాన Tirumala Laddu కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు ఈరోజు స్వచ్ఛమైన గీదేమన్నాం, ప్రక్షాళన చేయమన్నాం, నాణ్యత పెరిగింది, ఇంకా కూడా నాణ్యత పెంచుతాం. అల్టిమేట్గా వెంకటేశ్వర స్వామి మన రాష్ట్రంలో ఉండడం మనందరి అదృష్టం. ప్రపంచం అంతా మన దగ్గరికి వచ్చే పరిస్థితికి వచ్చారు. అలాంటప్పుడు వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఇది కూడా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. కడాన Tirumala Laddu కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది, ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన.
అది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలు. వైసీపీ హయాంలో తిరుమల వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీసే ప్రయత్నం చేశారంటూ కూడా చెప్పుకొచ్చిన ఆయన Tirumala Laddu ప్రసాదానికి సంబంధించి లడ్డూ తయారీలో జంతువుల నుంచి తీసిన ఆయిల్ను ఉపయోగించారంటూ కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రామారావు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రామారావు, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ కావచ్చు లేకపోతే ఎన్డీఏ కూటమి ఇప్పుడు ఆ విషయం స్వయాన ముఖ్యమంత్రి చెప్పిన నేపథ్యంలో దానికి సంబంధించి డీటెయిల్ని సేకరించేందుకు ఎటువంటి ప్రయత్నాలు చేస్తోంది? మరీ ముఖ్యంగా ప్రభుత్వం ఎటువంటి యాక్షన్ ఆఫ్ ప్లాన్తో ముందుకు వెళుతోంది ఈ విషయంలో?
సో ఖచ్చితంగా సచిన్, ఎందుకంటే ముఖ్యమంత్రి చంద్రబాబు కొద్దిసేపటి క్రితమే మీటింగ్ లో మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి సమావేశానికి సంబంధించి మీటింగ్ లో మాట్లాడుతూ Tirumala Laddu సంబంధించి ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏదైతే గత ప్రభుత్వ హయాంలో తిరుమల తిరుమల పవిత్రతను దెబ్బతీసే విధంగా పని చేశారని కూడా ఆయన మాట్లాడటం జరిగింది. దీంతో పాటు చూసుకున్న తిరుమల నుంచి చూసుకున్నట్టయితే లడ్డు అనేది అతి ప్రసాదం, ఏదైతే దేవుడి ప్రసాదం అనేది చాలా పవిత్రమైనది. అలాంటి పవిత్రమైనటువంటి ప్రసాదంలో కూడా ఏదైతే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో అవి ఉపయోగించే ఉపయోగిస్తూ జంతువుల నుంచి తీసినటువంటి ఆయిల్ ని కూడా ఉపయోగించారని చంద్రబాబు మాట్లాడటం జరిగింది. అయితే తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్వచ్ఛమైన నెయ్యిని ఉపయోగిస్తున్నాము, లడ్డు నాణ్యత పెంచుతున్నాము, లడ్డు పవిత్రత ప్రధానంగా చూసుకున్నట్లయితే తిరుమల పవిత్రతని కాపాడతాము అని ఆయన చెప్పడం జరిగింది. సో ఇదైతే మాత్రం ఎందుకంటే Tirumala Laddu అనే దానికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉంది. తిరుమల లడ్డు తినటానికి శ్రీవారి ప్రసాదమైనటువంటి లడ్డు కోసం చాలా మంది భక్తులు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ప్రసాదానికి సంబంధించినటువంటి ప్రధానంగా తిరుమల లడ్డూకు సంబంధించినటువంటి ఇష్యూలో ఆయన చేసిన మాటలు, ఆయన చేసిన వ్యాఖ్యలు చూసినట్లయితే ఖచ్చితంగా దీనికి సంబంధించి అసలు గత ప్రభుత్వ హయాంలో ఏం జరిగిందనే దాని మీద అయితే మాత్రం పూర్తి స్థాయిలో విచారణ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే రెండు రోజుల క్రితం లోకేష్ కూడా ట్వీట్ చేస్తూ చెప్పడం జరిగింది, తిరుమల వెంకన్నతో పెట్టుకోవద్దు అని చెప్పడం జరిగింది. సో ఈ రోజు సమావేశంలో చూసినట్లయితే చంద్రబాబు నేరుగా మాట్లాడారు, Tirumala Laddu తయారీలో జంతువుల ఆయిల్, జంతువుల నుంచి తీసినటువంటి ఆయిల్ ఉపయోగించారని. సో ఇదైతే మాత్రం ఖచ్చితంగా అందరి మనోభావాల్లో కించపరిచే విధంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అత్యంత పవిత్రంగా భావించేటువంటి తిరుమల ప్రసాదమైనటువంటి లడ్డూలో ఇలాంటి ఏదైతే జంతువుల నుంచి తీసినటువంటి ఆయిల్ ఉపయోగించడం అనేది ఖచ్చితంగా ఎవ్వరూ కూడా హర్షించరు. ఇది పూర్తిగా ఖండించాల్సిన విషయం. సో ఈ నేపథ్యంలోనే స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నోటెంబట ఈ మాటలు రావడంతో ఇప్పుడు గతంలో ఏం జరిగింది అనే దాని మీద అయితే మాత్రం ఖచ్చితంగా విచారణ చేసే అవకాశం ఉంది. అలాగనే దీనికి సంబంధించి పూర్తి స్థాయి సమాచారం వచ్చిన తర్వాత మాత్రమే చంద్రబాబు మాట్లాడటం జరిగింది. సో గతంలో ఏం జరిగింది అనే దాని మీద పూర్తి స్థాయిలో విచారణ అయితే జరిగే అవకాశం ఉంది. సచిన్.
రామారావు, ఎప్పుడు ప్రభుత్వం దృష్టికి వచ్చింది? ప్రభుత్వం దృష్టికి వచ్చిన తర్వాత ఎటువంటి ఎంక్వైరీ స్టార్ట్ చేసింది? అంటే ఎప్పుడు ప్రభుత్వం దృష్టికి వచ్చిందట?
సో ఖచ్చితంగా, ఎందుకంటే గతంలో గత ఏదైతే గత ప్రభుత్వ హయాంలో చూసుకున్నట్లయితే ఈ Tirumala Laddu నాణ్యతకు సంబంధించి అయితే మాత్రం చాలా ఆరోపణలు వచ్చాయి. Tirumala Laddu నాణ్యత అనేది చాలా వరకు తగ్గిపోయింది, గతంలో ఉన్నటువంటి నాణ్యత అయితే లేదని విమర్శలు వచ్చిన పరిస్థితి. సో ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ ఏదైతే తిరుమలలో ఏం జరుగుతుందో అనే దాని మీద ప్రభుత్వం పూర్తి స్థాయిలో దృష్టి పెట్టింది. సో అందులో భాగంగానే అసలు తిరుమలలో జరిగింది, అలాగనే తిరుమలలో శ్రీవారి దర్శనానికి సంబంధించి కావచ్చు, ఇతర ఇష్యూస్ కావచ్చు, సో అక్కడ నిధుల దుర్వినియోగం కావచ్చు, వీటన్నిటికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఇంటర్నల్ గా ప్రభుత్వం విచారణ చేయించింది. ఈ విచారణలోనే ఈ విషయం బయటపడింది. జంతువుల నుంచి తీసినటువంటి ఆయిల్ ని ఉపయోగించారన్న విషయం అయితే ఈ విషయం ఈ విచారణలోనే బయటపడ్డటువంటి. ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా వ్యవహరించింది అని చెప్పటంలో భాగంగా, ఎందుకంటే శ్రీవారి లడ్డు అనేది చాలా పవిత్రమైంది. అలాగనే శ్రీవారి భక్తులు కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్న నేపథ్యంలో అంతటి పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రాన్ని రోజు వేల మంది సందర్శిస్తుంటారు. అలాంటి లడ్డూని కూడా అపవిత్రం చేసేటువంటి పరిస్థితి వచ్చింది. అలాగే జంతువుల నుంచి తీసినటువంటి ఆయిల్ ని ఉపయోగించడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. అది పవిత్రతను కూడా దెబ్బతీసే విధంగా ఉందని కూడా ఆయన మాట్లాడటం జరిగింది. సో దీనికి సంబంధించి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదట తిరుమలలో జరిగినటువంటి పూర్తి స్థాయిలో ఏదైతే కుంభకోణాలు కావచ్చు, లేకపోతే తప్పులు ఉన్నాయో ఆ తప్పులన్నిటి మీద ప్రభుత్వం దృష్టి పెట్టింది. అందులో భాగంగానే పూర్తి స్థాయిలో విచారణలో విచారణ చేపట్టింది. దానికి సంబంధించి ఇప్పటికే కొంతమంది ప్రత్యేకంగా అధికారులతో గతంలో తిరుమలలో ఏం జరిగింది లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో ప్రత్యేకించి కూడా భక్తుల మనోభావాలను దెబ్బతీసే విషయంలో, ఎందుకంటే తిరుమలకి భక్తులను దూరం చేయాలన్న ఒక కుట్రపూరితమైనటువంటి కోణం ఉందన్న ఆలోచన కూడా.
అయితే రామారావు, ప్రస్తుతం అంటే ప్రభుత్వం దృష్టికి వచ్చిన తర్వాత వెంటనే ఆ ఏవైతే ఆరోపణలు ఉన్న నేపథ్యంలో అంటే జంతువుల కొవ్వుతో తయారు చేసిన నూనెగా చెబుతున్న ఆ ఐటమ్స్ని వెనక్కి పంపించడం జరిగిందా? వాటిని సీజ్ చేయడం జరిగిందా?
సో ఖచ్చితంగా దీనికి సంబంధించి అయితే మాత్రం పూర్తి స్థాయిలో చంద్రబాబు వద్ద అయితే మాత్రం సమాచారం ఉంది. దీనికి సంబంధించి గతంలో ఉన్నటువంటి టెండర్లు ఏదైతే లడ్డూ తయారీకి ఉపయోగించేటువంటి ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా వాటికి సంబంధించిన టెండర్లను కూడా ఎవరు ఏదైతే ఎవరు సరఫరా చేశారో, అలాగనే నెయ్యి ప్రధానంగా లడ్డు తయారీలో నెయ్యి ఉపయోగిస్తారు, స్వచ్ఛమైనటువంటి నెయ్యిని ఉపయోగించడం జరుగుద్ది. సో ఈ నెయ్యి బదులుగానే నెయ్యితో పాటు ఒక ఆయిల్, జంతువుల నుంచి తీసినటువంటి ఆయిల్ ఉపయోగించారా అనేది అయితే మాత్రం పూర్తి స్థాయిలో బయటకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో ఇదే విషయాన్ని అధికారులు చంద్రబాబుకు చెప్పడం జరిగింది. ఆయన ఈ రోజు మాట్లాడుతూ ఈ విషయాన్ని చెప్పారు. సో ఖచ్చితంగా దీనికి సంబంధించి గతంలో ఎవరైతే టెండర్లు పాడుకున్నారో, సో ఇంగ్రీడియంట్స్ కి సంబంధించినటువంటి టెండర్లు ఎవరైతే పాడుకున్నారో వాళ్ళని పూర్తి స్థాయిలో విచారించే అవకాశం ఉంది. అలాగనే దీంతో పాటు అసలు దీని వెనక ఎవరున్నారు, తిరుమల పవిత్రతను దెబ్బతీయాలన్న ఆలోచన వెనక ఎవరున్నారన్న కోణంలో కూడా ఖచ్చితంగా దర్యాప్తు జరుగుతుంది. సో దీనికి సంబంధించి ముందర ఎవరైతే ఆ ఏదైతే ఆహారం సరఫరా చేస్తారో వాటన్నిటికి సంబంధించి లడ్డు తయారీకి సంబంధించినటువంటి వస్తువులు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ఆహారం ఎవరు సరఫరా సరఫరా చేస్తున్నారో సో వాళ్ళని పూర్తి స్థాయిలో విచారించిన తర్వాత అసలు దీని వెనకున్నటువంటి కుట్ర కోణాన్ని పూర్తిగా బయటపరిచే అవకాశం అయితే కనిపిస్తుంది.
రైట్ రైట్ రాములు, ఒక్కసారి మీరు లైన్లో ప్రయత్నం చేయండి.
సచిన్.
ఇదే అంశానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రియాక్ట్ అయ్యారు. ఆయన ఏమన్నారు ఒకసారి చూద్దాం.
కడాన Tirumala Laddu కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు. ఈరోజు స్వచ్ఛమైన గీదేమన్నాం, ప్రక్షాళన చేయమన్నాం, నాణ్యత పెరిగింది, ఇంకా కూడా నాణ్యత పెంచుతాం. అల్టిమేట్గా వెంకటేశ్వర స్వామి మన రాష్ట్రంలో ఉండడం మనందరి అదృష్టం. ప్రపంచం అంతా మన దగ్గరికి వచ్చే పరిస్థితికి వచ్చారు. అలాంటప్పుడు వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఇది కూడా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.